Hi friends, welcome back to our channel Parnika126 vlogs. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో చిన్న ఫంక్షన్ అనేది జరిగింది ఫ్రెండ్స్. మా అక్క వాళ్ళ అమ్మాయి పుష్పవతి అయింది. సెకండ్ టైము స్మాల్ ఫంక్షన్ ఇంట్లోనే జరిగింది. ఆ వీడియో అనేది కొంచెం మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఫుడ్ ఐటమ్స్ వచ్చేసి మనకి స్టార్టింగ్ ఏంటంటే బూరెలు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పన్నీర్ కర్రీ. ఫ్యామిలీ వరకే చిన్న ఫంక్షన్ జరిగింది ఫ్రెండ్స్. అందుకే ఫుడ్ ఐటమ్స్ అనేది స్మాల్ స్మాల్గా ఉన్నాయి. పెరుగు చట్నీ, ఇదేమో మటన్ కర్రీ, సాంబార్. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అనేది మర్చిపోవద్దు. ఇదైతే చికెన్ కర్రీ ఫ్రెండ్స్. ఇదైతే కర్డ్ పెరుగు ఫ్రెండ్స్. ఇదే కదా ఫ్రెండ్స్ అసలైంది దమ్ బిర్యానీ. ఇక ఇది వచ్చేసి రైస్ అనుకుంటా, రైస్ అన్నం. ఇక్కడైతే ఇంకా ఇంట్లో ఫ్యామిలీ వరకే కదా ఫ్రెండ్స్. ఇక్కడ టేబుల్ అనేది వేసాం, సరిపోతుంది. ఐటమ్స్ అన్నీ వడ్డించేస్తున్నారు. మీకు అర్థమైంది అనుకుంటాను ఇదేం ఫంక్షను. తెలిస్తే కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. వీడియోకి మాత్రం ఒక లైక్ మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం వీడియో తీయడం స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే నేను అలా ఫంక్షన్లో వీడియో తీయడం, అందుకనేసి ఎలా ఉన్నా ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మంచిగా తీస్తాను ముందు ముందు. మీరు వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచిగా తీస్తాను ఫ్రెండ్స్ వీడియోస్. ఇది వచ్చేసి నా ప్లేట్ ఫ్రెండ్స్, చూడండి. చికెన్ కర్రీ, మటన్ కర్రీ, బూరు, స్వీటు, బిర్యానీ, పక్కనే థమ్స్అప్. ఒక పట్టు పట్టేసాం ఫ్రెండ్స్. నాకు లెగ్ పీస్ అయితే పడింది. అయితే డ్రింక్ ఇంకా 2-3 టైమ్స్ అలా వేసుకొని మొత్తం లాగించేసాను. వీడియో మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇదిగోండి మా పెళ్లి కూతురు ఉన్నది కదా, జడ అయితే బాగుంది కదా అని వీడియో తీసాను నేను. ఫేస్ అయితే అలా లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నేనైతే అందరూ ఉండగా వీడియో తీయడం ఇలా. ఫియర్ అనేది ఇంకా పోవాలి. ముందు ముందు మంచి మంచి వీడియోస్ తీయాలని కోరుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి.